ఎంత శక్తివంతమైన మహారాజైనా సరే తన శక్తిని, బుద్ధిని కోల్పోయినప్పుడు తన ప్రాణాన్ని, రాజ్యాన్ని కోల్పోవాల్సిందే. అలాంటి చరిత్రే ఈ పులిది. ఈ పులి యొక్క ఎడమ చెంపపై బాణపు ఆకారం ఉండడంతో దీనికి యారో హెడ్ అని పేరు పెట్టారు. దీనికి మరో పేరు కూడా ఉంది, అదే T84. Rajasthan రాష్ట్రంలోని రణథంబోర్ అనే నేషనల్ పార్కులో 2014లో ఈ పులి పుట్టింది. 14 అడుగుల మంచినీటి మొసలిని చంపి ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన మచిలీ పులి యొక్క మనవరాలే ఈ యారోహెడ్. మచిలీ అనే అమ్మమ్మ యొక్క వారసత్వాన్ని పంచుకున్న ఈ యారోహెడ్ అచ్చం అమ్మమ్మలాగే వేటాడుతూ 11 సంవత్సరాలు తన జీవితాన్ని కొనసాగించింది. 2014 నుండి 2025 జూన్ 19 వరకు రాజస్థాన్లోని రణథంబోర్ రాజ్యాన్ని పరిపాలించిన మకుటం లేని మహారాణి అర్ధాంతరంగా 11 ఏళ్ల చిన్న వయసులో చనిపోవడానికి కారణం bone cancer, brain tumour. Arrowhead తను పసికూనగా ఉన్నప్పటి నుంచి ఫొటోస్, వీడియోస్ తీస్తున్న నేచర్ ఫోటోగ్రాఫ్ సచిన్ రాయ్ ఈ పులి యొక్క చివరి క్షణాలు వీడియో తీస్తూ the last walk అంటూ ఇన్స్టాలో షేర్ చేశాడు. యారోహెడ్ యొక్క వీడియో తీస్తూ ఇదే నా చివరి యారోహెడ్ వీడియో అంటూ సచిన్ రాయ్ అన్నాడు. నడవలేక నడుస్తూ క్యాన్సర్ కారక బాధను భరిస్తూ చివరి క్షణాలలో ఒక చెట్టు కిందకు వెళ్లి తన తనువును చాలించింది ఈ యారోహెడ్. యారోహెడ్ ఇక 2 రోజులలో చనిపోతుంది అనగా ఒంట్లో ఓపిక, శక్తి లేకపోయినా ఒక పెద్ద మంచినీటి మొసలిని చంపి అందరినీ ఆశ్చర్యానికి గురి చేసింది. అలాగే తన అమ్మమ్మ అయిన మచిలిని గుర్తు చేసింది ఈ యారోహెడ్. యారోహెడ్ చనిపోయే కొన్ని గంటల ముందు తల్లి నుంచి పిల్లల్ని వేరు చేసి వేరే రిజర్వ్ ఫారెస్ట్ కు తరలించారు. తన అమ్మమ్మ తల్లి దగ్గర పెరిగిన ఈ యారోహెడ్ 4 సార్లు మూడేసి పిల్లలకు జన్మనిచ్చింది తన జీవిత కాలంలో. ఎంతటి శక్తివంతమైన మహారాజైనా మహారాణైనా చివరి క్షణాల్లో బాధను భరిస్తూ మరణానికి చేరువ కావాల్సిందే. Thank you my dears. నేను మీ అశోక్ కుమార్ మధ్యలో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like and share, subscribe my dears.